స్వాగతం పరిష్కారం చేయాలి ఆ గైడ్లైన్స్ ప్రకారం మీకు మీకు అమ్ముకోవడానికి మాత్రం వీల్లేదు ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ వెళ్ళిస్తాం అనేటువంటి హామీ తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలోకి రావడం జరిగింది మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని ఇండ్లు కట్టేసి మరి అది కనీసం ఎవరి బెనిఫిషరీస్ కూడా సెలెక్ట్ చేయకుండా ఆ ఇండ్లను అలాగే పోవడం జరిగింది అది ఎవరికి కూడా హ్యాండ్ ఓవర్ చేయకపోవడం వలన ఇప్పుడు మనం చూసినట్టుగా ప్రతి చోట కూడా ఆ ఇండ్లన్నీ కూడా ధ్వంసం చేసి అన్ని అసాంఘిక కార్యక్రమాలకు నిలవగా నిలయంగా మారింది మరి ఇక్కడ మన వరంగల్ ఏరియాలో కూడా ఇక్కడ పోవడం చాలా ఇట్లా ఈ విధంగా కావడం చాలా బాధాకరంగా ఉంది అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు జర్నలిస్టులకు ల్యాండ్ ఇస్తామని అక్కడ హైదరాబాద్ లో వాళ్ళకి ల్యాండ్స్ ఇల్లు కూడా వారు ఇవ్వడం జరిగింది మరి ప్రతి జిల్లా వాళ్ళకి కూడా ఇస్తా అని వారు ఆ మాట చెప్పారు ఆ తర్వాత వారు అనుకోకుండా మరణించడం తర్వాత జరిగిన పరిణామాల్లో జర్నలిస్టులను ఎవరు కూడా పట్టించుకోలేదు పోయిన ప్రభుత్వంలో కేసీఆర్ గారు కూడా చాలా మాటలు చెప్పారు జర్నలిస్టులకు మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తాము అందరికి ఇండ్లు ఇస్తాము స్థలాలు ఇస్తాము అని చెప్పి మరి ఐడి కార్డ్స్ ఇస్తాము ఇంకా ఇన్సూరెన్స్లు ఇస్తామని చాలా చెప్పారు కానీ ఏవి చేయలేకపోయారు మళ్ళీ ఈరోజు తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడము మరి ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రిగా మళ్ళీ మీ ముందుకు రావడము నా నియోజకవర్గంలో ఉన్నటువంటి హౌసింగ్ వాటి మీద ప్రత్యేక దృష్టి సారించాలనే ఇక్కడికి రావడం జరిగింది మరి మన అదృష్టం కోలనే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా హౌసింగ్ మినిస్టర్ కావడం కూడా మనకు ఒక విధంగా లాభదాయకం అని చెప్పొచ్చు మరి నేను కలెక్టర్ గారు ఈరోజు పెట్టుకొని ఇక్కడికి వచ్చి అన్ని కూడా మేము తిరిగి చూడడం జరిగింది చాలా బాధ అనిపించింది నిరుపేదలు ఇండ్లు లేని వాళ్ళు చాలామంది ఉన్న సందర్భంలో ఇంత మంచి నిర్మాణం జరిగినటువంటి ఇండ్లను కూడా ధ్వంసం చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు అయితే కలెక్టర్ గారికి ఒకటే చెప్పాను దీనికి ఎస్టిమేషన్ వేపించండి మళ్ళీ రెనోవేట్ చేయడానికి ఎంత ఖర్చు అయితే అంతా మనం హౌసింగ్ మినిస్టర్కి సబ్మిట్ చేద్దాము ఆయన దాని మీద స్పందించి వాటిని రిపేర్స్ చేపించి మళ్ళీ మనము చేతులు మన చేతిలోకి తీసుకునే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ఇక్కడ మీడియా మిత్రులకు చాలామంది వాళ్ళు ఇండ్లు అడిగారు అది కాకపోతే మనం ఏంటంటే ఈ అలాట్ చేసిన ఇండ్లను వాళ్ళు వాడుకోవాలి కానీ వాళ్ళు కిరాయిలెక్కించుకోవడం కానీ మరి అమ్ముకోవడం కానీ చేయడానికి వీలు కాదు అదొకటి దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేము తప్పకుండా పరిశీలించి ఎవరున్నారో దాంట్లో మరి ఆ కొంత అక్రిగడేషన్ ఏదో మీకు ఉంటుంది ఐడెంటిఫికేషన్ చేసి మరి నిరుపేదలు ఎవరైతే ఆ అర్హులు ఉన్నారో తప్పకుండా పరిశీలించి ఒక నిర్ణ నిర్ణయం తీసుకుంటామని అదేవిధంగా ఈ కింద స్థలాలు ఎవరైనా ఇచ్చి ఉండి ఉంటే ఫస్ట్ వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ చేయాల్సిన అవసరం ఉంది ఆ తర్వాత ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇంట్లోకి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏదున్నా కూడా నిష్పక్షపాతంగా డ్రా సిస్టమ్ తోటే చేస్తాము మరి విలేకరులకు మినహాయింపు ఉంటుంది కింద స్థలాలు ఇచ్చిన వాళ్ళకి మాత్రం మినహాయింపు ఉంటుంది ఇవన్నీ కూడా మేము పరిశీలించి ఒక నిర్ణయం తీసుకొని మొదలు ఇవంతా కూడా రెనోవేషన్ అయిన తర్వాత మళ్ళీ ప్రజల ముందుకే వచ్చి దీన్ని మరి ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మీ ముందటినే చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అందరూ కూడా మొన్న జరిగిన అది ఏదైతే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి ఆ స్థలాలున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందులో ఆల్రెడీ మాకు ఇచ్చారు వాటికి గైడ్ లైన్స్ ఇవ్వలేదు ఇంకా గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత ఆ బెనిఫిషరీస్ కూడా మేము సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా హౌసింగ్ మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేస్తాం